పేరు Ammu, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడే లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వస్తే ప్లీజ్ మీకు కనుక మన వీడియోస్ నచ్చుతున్నాయి అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రైబ్ నాకు చాలా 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 ఇంపార్టెంట్. యాక్చువల్గా ఈరోజు టాపిక్ ఏంటంటే, నాకున్న సబ్స్క్రైబర్స్కి చాలా అంటే చాలా బాగుంటుంది. నా బుర్రలో ఏమనుకుంటున్నానో వాళ్ళు క్లియర్గా అర్థం చేసుకుంటారు అన్నట్టు. నేను ఏదైనా నెగిటివ్ అన్నా ఓకేలే ఈ పిల్లి ఈ విధంగా అన్నది అనే క్లారిటీ అయితే ఖచ్చితంగా ఉంటుంది. బట్ ఈ విత్ ఇన్ వన్ వీక్ నుంచి ఏంటంటే ఫుల్ క్లమ్జీ క్లమ్జీ అయిపోయింది. వాళ్ళకి నాకు బాండ్ అనేది లేదు. నేను వీడియోస్ పోస్ట్ చేస్తున్నా సరే ఏదో కొంచెం అన్కంఫర్టబుల్ ఉంటున్నారు. అయినో నాకు అర్థమైపోయింది, కొంచెం అంటే కొంచెం అన్కంఫర్టబుల్ ఉంది. అది ఏంది ఎందుకు అని చెప్పి నేను క్లియర్గా చెప్తా. వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి చూస్తున్నప్పుడు. అయితే ఏంటంటే ఈ మధ్య లైవ్లు ఎక్కువ పెట్టడము, లైవ్లో పెట్టిందే పెట్టడము. మేము ఆల్రెడీ రిప్లై ఇచ్చినాక ఎందుకమ్మా అక్క అదే ఉంచుతున్నావు, మళ్ళీ పెట్టి మధ్యాహ్నం అదే పెడతావు, మార్నింగ్ అదే పెడతావు, అయినా లైవ్ వల్ల నీకేంది యూజ్, దీంట్లోనే ఎందుకు పెడుతున్నావు, మేమేమో వీడియోస్ పెట్టమంటే వీడియోస్ పెట్టకుండా ఆ పిచ్చి ఫోటో ఒకటి పట్టుకొని అదేదో పి చిరిపి ప్రశ్నలు అవి ఇవన్నీ పెట్టుకొని టైం ఎందుకు వేస్ట్ చేస్తున్నావు, మళ్ళీ లైవ్లోకి వస్తే కొన్నిసార్లు రిప్లై కూడా ఇవ్వట్లేదు, మళ్ళీ పెట్టిందే రిపీట్ రిపీట్ పెడుతున్నావు, నీకోసం మేము చూస్తున్నాం, అసలు ఎందుకు నువ్వు పిచ్చిదానివై మమ్మల్ని పిచ్చిదాన్ని చేస్తున్నావు అని lots of member question. First question, అక్క మేము ఆల్రెడీ ఆన్సర్ చెప్పినాక నువ్వు ఎందుకు చేంజ్ చేయకుండా అదే పెడతావు, అందులో వాయిస్ ఉండదు, ఫుల్ బోరింగ్ ఉంటుంది, ఇరిటేషన్ ఉంటుంది, ఎంతసేపు అని వెయిట్ చేయాలి? Okay, that's fine. But ఒక్కసారి చూసిన వ్యూవర్స్ నెక్స్ట్ టెన్ మినిట్స్ తర్వాత ఇంకా వేరే వాళ్ళు వస్తుండొచ్చు, ఇంకో టెన్ మినిట్స్ తర్వాత ఇంకో ఇంకొకరు వస్తుండొచ్చు. ఫస్ట్ పెట్టిన క్వశ్చన్ ఎప్పుడైనా సరే నేను ఎప్పుడైతే రిపీట్ రిపీట్లో చేంజ్ చేస్తున్నానో వ్యూవర్షిప్ అనేది తగ్గిపోతుంది. స్టిల్ నా నేను పెట్టిన ఒకే క్వశ్చన్ ఒక వన్ అవర్ టూ అవర్స్ నేను పెడితే మీరు ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి, one lakh two lakh two lakhs కాదు కానీ one lakh fifty K forty K eighty K views పోయినాయి. ఇప్పటివరకు మనది ఒక వీడియో కూడా అంత పోలేదు. ఒకవేళ అంత వ్యూస్ ఒక వీడియో పోయి ఉంటే ఇప్పటికి మనకు ఒక పదివేల శాలరీ అని వచ్చి ఉండేది. దీనివల్ల యూజ్ ఏముంది మరి? ఇప్పుడు పోనీ డబ్బులు వస్తాయంటే దీనికి లైవ్కి డబ్బులు రావు, జస్ట్ సబ్స్క్రైబర్ని గెయిన్ చేయడానికి మాత్రమే, జస్ట్ సబ్స్క్రైబర్స్ మాత్రమే వస్తాయి. నేను ఇంతకుముందు వీడియోలోనే చెప్పాను, నా సబ్స్క్రైబర్స్ నా సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే మీకు వర్క్ ఉంటే మీరు లైవ్లోకి రావద్దు, ఒకవేళ రావాలి బోరింగ్ ఉందంటే వచ్చి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉండేసి వెళ్ళిపోండి, అంతకంటే ఎక్కువ టైం ఇన్వెస్ట్ చేయకండి అని చెప్పేసి చెప్పింది. అందరికీ తెలుసు డేలో ఎంత ఖర్చు అవుతుంది అని చెప్పేసి నేను ఇక్కడ మెన్షన్ చేసుకుని ఉంటా. ఇది టోటల్ అన్నట్టు, టోటల్ ట్వంటీ కే అయ్యింది అన్నట్టు, twenty thousand nine thirty five అయింది ఈ మంత్ మొత్తం. రెంట్, ఈఎంఐస్, మొబైల్ అన్ని అన్ని కలిపి మా ఖర్చులు అన్ని కలిపి మేము ఎంత ఖర్చు పెట్టినామంటే ఒక నెలకి ట్వంటీ కే ఖర్చు పెట్టినాం అన్నట్టు. ఈయన సంపాదించింది ఎంత ఈ నెల అని చెప్పేసి నేను పెట్టుకుంటే ఇక్కడ ఇన్కమింగ్ అండ్ ఎక్సెస్ అమౌంట్ అని చెప్పేసి నేను వేసుకున్నా. ఇన్కమింగ్ వస్తే twenty three thousand nine nine hundred and ninety rupees ఈయన సంపాదించిండు. మాకు దీంట్లో నుంచి పోయింది ఎంత, twenty twenty thousand and nine thirty five మాది మొత్తం మేము లాస్ చేసినాం అంటే అయిపోయింది. మాకు ఇంకెంత అమౌంట్ మిగిలింది, two thousand nine hundred and eighty four rupees మాకు మిగిలింది. ఈయన సంపాదన మొత్తం ఖర్చులను తీసేస్తే మాకు అటు ఇటుగా ఒక త్రీ కే మిగిలింది ఫర్ మంత్లో. అంటే ఒక్కడే కష్టపడతాడు, ఈ మంత్లో అసలు డ్యూటీ కూడా సరిగ్గా చేయలేడు కదా. సో ఇట్లా నేను రా రాసుకుంటూ ఉంటాను, ఈయన మంత్లో ఎంత సంపాదించును, మేము ఎంత ఖర్చు పెట్టినాము, ఎక్కడ ఏం ఎంత పోయింది అని ఒక క్లారిటీ రావడం కోసం ప్రతి మంత్ ఇట్లనే మంత్ మొత్తం రాసేసి ఇంకా మంత్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను ఇవన్నీ ఇట్లా క్యాల్కులేట్ చేసుకొని ఉంటాను. ఇది చాలా బెటర్ అన్నట్టు. చూడండి, ఇందులో అన్నీ ఉంటాయి ఆల్మోస్ట్. ఏముంటాయంటే మొబైల్ది, రెంట్ది, మనం కాశీ యాత్రకి వెళ్ళినాం కదా అదొక ఈఎంఐ ఉంటుంది, అండ్ అదే లోన్ ఈఎంఐ ఒకటి, మొబైల్ ఒకటి, అండ్ రెంట్ ఒకటి, వాటర్ బిల్, కరెంట్ బిల్, ఇంకా డైలీ ఖర్చులు అవన్నీ ఉంటాయి అన్నట్టు. ప్రతిదీ పిన్ టు పిన్ నేను రాసుకొని ఉంటాను. ఈ కొంచెం మొబైల్ది పోతే మాకు కొద్దిగా డబ్బులు మిగులుతాయి, బట్ మొబైల్ది ఇంకా five months or four months ఉంది అన్నట్టు. ఫార్టీ కే గైస్ ఇది ఎందుకు గైస్. ఇక్కడ నేను మీకు ఎప్పుడైతే ఏమైతే కర్రీస్ అవి చూపిద్దాం అనుకుంటానో అది ఎక్కువ వ్యూస్ కూడా పోదు. సో అందుకే సపరేట్ వీడియో కాకుండా వ్లాగ్ లోనే చూపిద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయాను. ఇక్కడ మటన్ తీసుకొచ్చింది ఈయన, చాలా డేస్ సారీ మంత్స్ అయిపోయింది. ఎప్పుడో ఇయర్లీలో వన్స్ ఆర్ టూ ట్వైస్ మాత్రమే మేము మటన్ తింటాము. ఎప్పుడు తిన్నా చికెన్ తింటాం అన్నట్టు, మటన్ ఎక్కువ తింటాము. ఇక్కడ నేను మటన్లో ఎలాంటి సాల్ట్ పసుపు అవేం కాకుండా నార్మల్గా వాటర్ వేసి మాత్రమే నేను కుక్ చేసిన త్రీ విజిల్స్ వచ్చేలాగా చేసుకున్నా. ఎందుకనంటే వీటి ఈ వాటర్తోని నేను సూప్ పెడదామని చెప్పేసి అనుకున్నాను, అందుకోసం అని చెప్పేసి అట్లా చేసిన. ఆ స్టైల్లో సింపుల్గా mutton soup and mutton curry ఎలా చేయాలో ఇక్కడ చూపిస్తా చూడండి. నేను ఎలాంటి సాసులు కూడా నేను యూజ్ చేయట్లేదు. అలా అని చెప్పి నా దగ్గర లేవని కాదు, నా దగ్గర అన్ని సాసులు ఉన్నాయి, కానీ నేను ఎలాంటి యూజ్ చేయట్లేదు. సూప్ కోసం నేను సింపుల్ గా జింజర్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా, ఎందుకంటే ఆ ఫ్లేవర్ బాగుంటది, మంచిది కూడా హెల్త్ కోసం అని చెప్పేసి అట్లని నేను ఎలాంటి ఏమీ యాడ్ చేయట్లేదు సింపుల్ గా. అండ్ ఒక బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఓవర్గా కూడా హీట్ చేయకండి, నార్మల్ హీట్ ఉండాలి. ఈ సూప్ అయితే నార్మల్ అంటే నార్మల్, నేను చెప్పినా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆయిల్ వేసి సింపుల్గా అంటే సింపుల్గా వన్ వన్ మినిట్ ఉంచితే, వన్ మినిట్ కూడా అవసరం లేదు, ఒక థర్టీ సెకండ్స్ ఉంచేసి ఆ తర్వాత మనం ఏమైతే చిన్న చిన్న పీసులు కట్ చేసుకున్నామో జింజర్ ఉంటుంది కదా, వెల్లుల్లి జింజర్, వాటిని చిన్న చిన్న ముక్కలు, అవి మొత్తం ఫ్లేవర్ పోవద్దు గైస్, ఆ ప్లేసెస్ వదిలేసేయండి, వెంట వెంటనే అన్ని వేసేయండి. ఎందుకంటే అన్ని గైస్ టు బీ హానెస్ట్ నాకు చెప్పడానికి వస్తలేదు, వాగమంటే కుక్కలాగా ఎంతసేపు వాగుతానా ఏదో వాయిస్ అవుతుంది, దీనికి అస్సలే వస్తలేదు. ఎందుకంటే ఫుడ్ వీడియోలు నేను చెప్పినా మీరు పెద్దగా పట్టించుకోరు కాబట్టి నాకు అంతగా క్లారిటీ లేదు ఎలా చెప్పాలి ఏంది అని, అడ్జస్ట్ చేసుకొని చూడండి సరేనా. ఇక్కడ జింజర్ స్లైసెస్ వేసినాక కూడా నేను ఎక్కువసేపు ఉంచట్లేదు, ఒక థర్టీ సెకండ్స్ అలా ఉంచేసి నేను ఆనియన్స్ అవన్నీ కూడా నేను యాడ్ చేస్తున్నా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ ఫ్లేవర్ అన్నీ మనకు సూప్లో తెలియాలన్నట్టు. సో మొత్తం ఓవర్ కుక్ అయింది అనుకోండి మనకు ఆ ఫ్లేవర్ అనేది తెలియదు. చూడండి ట్రైప్యాడ్ ఇరిగిపోయింది, మొబైల్ దానికి పెడితే ప్రతిసారి కింద పడుతుంది. సో అందుకని చెప్పేసి చేత్తో పట్టుకొని చేస్తున్నా. కొంచెం వీడియో క్లారిటీగా ఏదన్నా పిచ్చి పిచ్చిగా అయినా అటు ఇటు కదిలినా కొద్దిగా అర్థం చేసుకోండి సరేనా. మీరే రెసిపీ కావాలన్నారు కదా అందుకని చెప్పేసి చూపిస్తున్నా, చూడండి కొంచెము. అండ్ చూడండి నేను మొత్తం ఎక్కువ వేగక ముందే ఆనియన్స్ కూడా వేసేసిన. సో ఏది ఫుల్గా కుక్ అవ్వకూడదు ఇందులో, ఎందుకంటే మనకు అవి పచ్చి పచ్చిగా తాగుతున్నప్పుడు మనకు ఆ ఫ్లేవర్స్ అనేవి ఖచ్చితంగా పంటి కింద తగులుతూ ఉంటే వస్తుంది స్వర్గం గైస్. చాలా అంటే చాలా బాగుంటుంది, సింపుల్గా టేస్టీగా అండ్ చాలా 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 హెల్దీ అన్నట్టు. బోన్ సూప్ అయితే చాలా అంటే చాలా హెల్దీ. ఖచ్చితంగా మటన్ కానీ చికెన్ కానీ తెచ్చుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇళ్లలో ట్రై చేయండి. కష్టమేం లేదు గైస్, మనం ఎలాగో మటన్ ఉడకబెట్టడానికి మనం విజిల్ కుక్కర్లో వేసి కొన్ని వాటర్ వేసి ఉడకబెడతాం. ఆ తర్వాత వాటర్ అందులో వేస్తే నాకు ఎందుకో స్మెల్ స్మెల్ ఫీల్ వస్తుంది. సో ఆ వాటర్ సపరేట్ తీసేయండి, మటన్ సపరేట్ తీసేయండి. ఆ వాటర్కి ఏం చేస్తారంటే జస్ట్ పోపు పెట్టేసి జింజరు, ఆనియన్స్, కరివేపాకు మీకు ఏమేమి వేయాలనిపిస్తే, పచ్చిమిర్చి అయితే వేయకూడదు, ఇవన్నీ వేసేసి పోపు పెట్టేసుకోండి. అందులోనే కొద్దిగా పసుపు, కారం, సాల్ట్ అన్నీ వేసేసి ఆ తర్వాత అవి మొత్తం అంటే మొత్తం కూడా కుక్ అవ్వకూడదు, కారం కూడా కుక్ అవ్వకూడదు. మళ్ళీ ఈ ఏదైతే మన మటన్ ఉడకబెట్టిన వాటర్ ఉందో దాంట్లోనే కుక్ అవ్వాలి అది మంచిగా. ఇవన్నీ సిమ్లో పెట్టేసి మొత్తం అన్నీ మనం వేయించుకున్న తర్వాత నేను ఒక రెండు మటన్ పీస్లు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అందులో వేసాను అన్నట్టు బాగుంటుంది. అప్పుడు ఇప్పుడు మనం తాగుతున్నప్పుడు అలా పంట కిందకి వస్తే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. నేను ఏవైతే వాటర్ తీసేసి ఉంచానో మటన్ నుంచి ఆ వాటర్ ఇవన్నట్టు. రైస్ అందరు మటన్ సూప్ అనగానే green chilli sauce, red chilli sauce and cornflour అని అన్ని యూస్ చేస్తారు. వాటన్నిటికంటే ఇది బెటర్ అంటే బెటర్ ప్రాసెస్. టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఖచ్చితంగా మీరు ఇది ట్రై చేసినాక నాకు చెప్పండి. ఏం లేదు, సింపుల్ అంటే సింపుల్ ప్రాసెస్. చూసారు కదా, మటన్ ఉడకబెట్టిన వాటర్ తీసేసి జస్ట్ పోపేసిన అంతే, ఏం కూడా వేయలేను. ఇంగ్రీడియంట్స్ కూడా మీ ముందు ఏం వేయలేను. బట్ చాలా బాగా టేస్ట్ ఉంటుంది. ఇచ్చిపడంటే ఇచ్చిపడి టేస్ట్ ఉంటుంది. బోన్స్ పవర్ వస్తుంది కాబట్టి ఆ సూప్ ఎప్పుడైనా బెటరే, ట్రై చేయండి. ఇక్కడ మనం మటన్ ఉడకబెట్టిన వాటర్తో అయితే సూప్ చేసేసినాం. ఇంక ఇప్పుడు మటన్ ఉంది కదా, అది జస్ట్ పోపేస్తున్నా. ఇది కూడా పెద్దగా చేయించాల్సింది ఏం లేదు. ఆనియన్స్ అండ్ అల్లం పేస్ట్ వేసేసి జస్ట్ నార్మల్గా కర్రీ ఎట్లా చేస్తాం మటన్ అట్లా చేయాలనిపించింది. నేను ఎలాంటి మసాలాలు కూడా నేను యూజ్ చేయలేదు దీంట్లో, ఎందుకంటే నేను బొజ్జు నిండా తినాలనుకుంటున్నా. అదేంటమ్ము అక్క ఎవరైనా అలాగే తినాలనుకుంటారు కదా అనేసి అని అంటారా. నేను నేను వంట చేస్తున్నప్పుడు నాకు అనేవి టూ స్టైల్స్ ఉంటాయి గైస్. టేస్ట్ చేయాలనిపించడం, ఇంకొకటేమో బొజ్జు నిండా తినాలనిపించడము. ఇదేంటి కొత్తగా వింటున్నామంటారా? నాకు టేస్ట్ చేయాలనిపించినప్పుడు ఫుల్గా మసాలాలు వేసేసి మంచి స్మెల్ అవన్నీ కావాలనుకున్నప్పుడు అప్పుడు చాలా తక్కువ తింటాం. చాలా తక్కువ క్వాంటిటీ తినాలి అనుకున్నప్పుడు అట్లా మొత్తం మసాలాలు అవి ఇవి ఫుల్గా వేసేసి చేస్తాను. మార్నింగ్ వండిన చిక్కుడుకాయ వంకాయ కర్రీ అన్నట్టు. దీన్ని ఏం వేస్ట్ చేయను, ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే మళ్ళీ వెయిట్ చేసుకొని తింటాం, అట్లాంటిది ఏమి ఉండదు. అయితే సెకండ్ వన్, బొజ్జు నిండా తినాలి అని అనుకున్నప్పుడు అంటే మనం ఏదైతే ఎక్కువ ఫుడ్ తీసుకుంటున్నామో అది హెల్తీగా తీసుకోవాలి, ఏదైతే తక్కువ ఫుడ్ తీసుకుంటున్నామో అది అన్హెల్తీగా తీసుకోవాలి అనేది నా పాయింట్ అన్నట్టు. సో నేను ఫుల్గా బాగా తినాలి ఈ రోజు అనుకున్న రోజు అయితే నేను ఎలాంటి మసాలాలు యూస్ చేయను, నార్మల్గా చేస్తాను. కర్రీలు ఎలాగ చేస్తామో అలాగే చేస్తాను. ఇందులో ఈవెన్ నేను చికెన్ మసాలా కూడా వేయలేదు, సారీ మటన్ మసాలా కూడా నేను వేయలేదు. నార్మల్గా ఆనియన్స్ వేసి జింజర్ పేస్ట్ వేసి పోపు వేసేసి ఉప్పు కారం పసుపు అంతే అవన్నీ వేసేసి ఆల్రెడీ కుక్ అయిపోయింది. Fifty percent seventy percent cook అయిపోయిన మటన్ ఉంది కాబట్టి ఆ మటన్ ఇందులోకి వేసేసి జస్ట్ కుక్ చేసిన అంతే. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. బాగా తినాలి మనం ఫుల్గా తినాలి అనుకున్నప్పుడు ఇలా చేస్తాను. ఇంకా నార్మల్గా యావరేజ్లో పెద్దగా లేదు, బాగా టేస్ట్ చేయాలి బాగా కావాలి అనుకున్నప్పుడు చేతికి ఏ మసాలా దొరికితే ఆ మసాలా అన్ని మసాలాలు వేసేసి చేస్తూ ఉంటాను అన్నట్టు. ఆల్మోస్ట్ నైట్ టైం తినేవైతే ఇలా చేసుకొని ఇలా తినడమే చాలా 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 బెటర్. ఇదేంద్రా తింగర్దానిలాగా ఇట్లా చెప్తుంది అనుకుంటారా, ఇది నా లాజిక్ నా ప్రాసెస్ అన్నట్టు. ఓకే, మీకు నచ్చితే ఫాలో అవ్వండి, నచ్చకపోతే లైట్ తీసుకోండి. ఇక్కడ మటన్ రెడీ అవుతుంది, ఇంట్లో వర్క్ అవుతుంది, అది కాదు పాయింట్. అయితే లైవ్లో ఎందుకు పెడుతున్నావు మధ్య మధ్యలో, నీ మధ్యలో ఇవన్నీ చెప్పాలని చెప్పేసి అక్కడ మళ్ళీ ఆపేసి వేరే టాపిక్ చెప్పిన. యాక్చువల్గా ఏంది అని అంటే లైవ్లో మీరు వచ్చి కష్టపడొద్దు, మీరు ఉండాల్సింది ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్, మీకు టైం ఉంటేనే రండి. నేను ఎందుకు మిమ్మల్ని ఇబ్బంది పెడతాను వీడియో, దానివల్ల మనకి ఎలాంటి రెవెన్యూ రాదు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే అట్లీస్ట్ సబ్స్క్రైబర్స్ పెరిగితే మనకి మంచిదే కదా, కొత్త సబ్స్క్రైబర్స్ కొత్త ఫ్యామిలీ యాడ్ అవుతుంది. అలా అని చెప్పి తప్పితే దానివల్ల అది ఎన్ని ల్యాక్స్ పోయినా సరే మనకి ఎలాంటి డబ్బులు వన్ రూపీ కూడా రాదు. సో మీరు అసలు రాకండి, టెన్షన్ పడకండి, కష్టపడకండి, అస్సలు వెయిట్ చేయకండి. మీ టైం అయితే అస్సలు వేస్ట్ చేసుకోవద్దని నేను చెప్తాను. మీరు నాకు చేయవలసిన హెల్ప్ అల్లా ఏంటంటే మన వీడియో వచ్చినప్పుడు రాగానే లైక్ చేసి కామెంట్ చేయండి. వీడియోని మాత్రం చూస్తున్నప్పుడే లైక్ చేయండి. Thank you so much. On the టైంలో వీడియోస్ చూడడం వల్ల చాలా హెల్ప్ అవుతుంది తప్పితే ఆ లైవ్ వల్ల ఎలాంటి యూజ్ లేదు. సో దయచేసి మీరు మీ టైం అయితే వేస్ట్ చేసుకోకూడదు, చేసుకోకండి. ఇక్కడ వంట కంప్లీట్ అయిపోయింది. ఇంకా రేపు మార్నింగ్ టిఫిన్ కోసం ట్రై చేయాలి కదా, రేపు మార్నింగ్ దోశలు కావాలంటే ఈ నైట్ ప్రిపరేషన్ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఇక్కడ దోశ పిండి వేస్తున్నాను. ఇంతకు ముందే చెప్పాను నేను దోశ పిండి వేస్తున్నాను అంటే చాలా millets, rice, pumpkin seeds, watermelon seeds ఏ ఉంటే అవన్నీ వేసేస్తాను, కొంచెమన్నా హెల్త్కి బెనిఫిట్ ఉంటుంది అని చెప్పేసి అట్లా అన్నీ వేస్తాను. ఒక్కొక్కసారి నేను ఏమేమి టిఫిన్లు చేస్తాను, ఏమేమి వేయాలి అంటే నాకు ఇట్లా చెప్పడం చెప్పడానికి క్లారిటీ రావట్లేదు. ఎందుకంటే మీరు ఆ వీడియోస్ అన్నీ ఏవైతే కుకింగ్ వీడియోస్ పెడతానో అవన్నీ డౌన్ అయిపోతాయి, డైలీ వ్లాగ్స్ అయితే మంచిగా పోతాయి అన్నట్టు. సో నాకు ఈ మాట్లాడడం బాగా అలవాటు అయిపోయింది తప్పితే కుకింగ్ ప్రాసెస్ చెప్పడానికి నిజంగానే రావట్లేదు. చాలా వరకు కూడా తడబడుతున్నా మీరు వీడియోస్లలో చూస్తే. నార్మల్ వీడియోలు చూడండి ఎట్లా వాగుతూనే ఉంటానా, ఇప్పుడు ఇట్లా నేను వాయిస్ కుకింగ్కి వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు అసలు ఇవ్వడానికి కూడా రావట్లేదు. ఇంకొక విషయం, చికెన్ మటన్ తిన్నంత మాత్రాన రిచ్ కాదు, చికెన్ మటన్ తినని వాళ్ళు అందరూ పూర్ కాదు. యాక్చువల్గా నేనున్న ప్లేస్లో చాలా వరకు చికెన్ తినరు. వీళ్ళు ఏం తింటారు తెలుసా, పిగ్ తింటారు అన్నట్టు. నిజంగానే గైస్ పందిలు తింటారు. నేను ఫర్ the first time ఇక్కడ వచ్చాక విన్నాను నేను. సో ఇక్కడ చికెన్ అనేది చాలా తక్కువ రేటు, వెజిటేబుల్స్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఆ వంకాయ ఉందనుకోండి, అది వన్ ట్వంటీ కేజీ, వన్ ట్వంటీకి కేజీ చూడండి. అన్నీ అట్లే ఎక్కువ ఎక్కువే ఉంటాయి. మాకేమనిపిస్తుంది, ఈ అమ్మాయి ఇంత పెట్టి ఆ వెజిటేబుల్స్ కొనుక్కునే బదులు ఏం చక్క చికెన్ కొనుక్కోవచ్చు కదరా అనే ఫీల్ మాకు వస్తుంది. మేము వీక్లీలో ట్వైస్ అండ్ త్రీ టైమ్స్ అట్లా తినేసరికి అమ్మో అమ్మో అక్కడ డబ్బులు లేవు డబ్బులు లేవు అంటే మంచిగా చికెన్ తింటది ఊరికే, మళ్ళీ డబ్బులు లేవని చెప్తుంది చూడు. కుకింగ్ అంతా కంప్లీట్ అయిపోయేసరికి అంత మెస్సీ మెస్సీగా ఉందని చెప్పేసి మొత్తం నీట్గా చేసేసిన చూడండి. ఇంకా బిఫోర్ కుకింగ్ ఆఫ్టర్ కుకింగ్ అని చెప్పేసి ఆనియన్స్ కట్ చేస్తున్నా మటన్ కోసం. సైడ్కి సైడ్ డిష్ లాగా ఆనియన్స్ అండ్ లెమన్స్ ఉంటేనే నాకు తినబుద్ధి అయితే. మీలో ఎంతమంది ఉన్నారు ఇలా తింటారు ఎవరైనా? టెన్ అయిపోయింది గైస్, ఇంకా కిచెన్లోనే ఉన్నాను. ఇంకా ఇప్పటికే అన్నీ అవ్వలేదు. శ్రీవారు వస్తా అని చెప్పేసి అని అన్నాడు, లేట్ వస్తాడంట, వెయిట్ చేస్తున్నాను. అందుకే ఆయన కోసమే వంట చేసేసి ఇంట్లో పనులు చేసుకుంటూ కూర్చున్నా. వేరే ఈ మధ్య లైవ్ పెడుతున్నా కదా, morning two hours, afternoon two hours, evening two hours అని చెప్పేసి ఇప్పుడు నైట్ కూడా పెట్టుంటాను ఈ రోజు. సో ఈ పెట్టి పెట్టి పిచ్చిలేస్తుంది అన్నట్టు నాకు, దానివల్ల యూజ్ ఏం లేదు, సబ్స్క్రైబర్స్ వస్తారని. చూద్దాం, మొబైల్ కూడా హ్యాంగ్ అవుతుంది, బుర్ర కూడా బాగా హెడేక్ వస్తుంది అన్నట్టు నాకు అంత స్క్రీన్ టైం నేను ఇస్తున్నందుకు. మేబీ చూద్దాం, పెడితే పెడదాం, లేదంటే లేదు. ఉన్న వాళ్ళు చాలే మనకి, ఎందుకు అంత పెద్ద ఫేమస్ అవ్వాలని కోరిక థాట్లు అవి ఏం లేవు. నిజంగా పెద్ద పెద్ద యూట్యూబర్ కావాలని ఏం లేదు, జస్ట్ మంత్లీ ఒక్కసారి ఒక ఎయిట్ కేనన్నా రాని రా చూపిద్దాం అనే ఒక థాట్ ఒకటి ఉంది. అది ఎప్పుడు వస్తా మనకు కూడా తెలియదు. ఆ నువ్వు రివీల్ అయితేనే వస్తుంది అమ్మ అక్క, నా ఒక్క డైలాగ్ చెప్పకండి గైస్. నీకు ఎందుకు అమ్మ అక్క, మేమున్నాం మేమున్నాం మేము సపోర్ట్ చేస్తామని చెప్పండి, కొద్దిగా హార్ట్కి హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ మొత్తం ఇల్లంతా నీట్గా నీట్గా మొత్తం అన్ని క్లీన్ చేసేసుకున్నా. ఈవినింగ్ టైంలో చూడండి ఎన్ని అంట్లు పడ్డాయి చూసారా, ఇన్ని అంట్లు పడ్డాయి. మళ్ళీ ఇవన్నీ కడగాలి, ఇవి కడగకపోతే మార్నింగ్కి ఫుల్ అంటే ఫుల్ అయిపోతాయి. మొత్తం చూడు చీకటి అయిపోయింది. శ్రీవారికి మాత్రం ఇల్లు మాత్రం గుర్తు రావట్లేదు. ఈ డేట్ మొగుడు గైసినది, ఈ డేట్ మొగుడు సాంగ్ వేసుకోవాలి మా ఆయన గురించి, కానీ వద్దు మళ్ళీ మీరు వాయిస్ విని పరిగెడతారేమో భయపడి అని చెప్పేసి సాంగ్ ఏం వేసుకోవట్లేదు అన్నట్టు. నేను ఇక్కడ వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాక మొత్తం అన్నీ తెచ్చి ఇక్కడ పెడుతున్నా. ఆయన వచ్చి రెడీగా తినడానికి ఉండాలి. ఆల్రెడీ బెడ్షీట్లు కూడా వేసేసిన కింద. అదేంటమ్మో అక్క బెడ్ ఉంది కదా కింద పడుకుంటారా అంటే అదొక టార్చర్లే గైస్, దాని గురించి ఏమడుగుతున్నాను అడగకండి గైస్. ఇది నా టెడ్డీ, అట్లా నా టెడ్డీ, ఇటు నేను ఇటు మా ఆయన అన్నట్టు. అప్పుడప్పుడు టెడ్డీకి మా ఆయన గొడవలు అయితే గైస్, దానికి నాకు సంబంధం లేదు. ఇది మా టె బెడ్. మేము అన్ని హ్యాపీగా ఫీల్ అయినాము కొన్న వాటిల్లో. ఇది ఒక్కటే మాకు సాటిస్ఫాక్షన్ లేదు వచ్చినప్పటి నుంచి. అది కొద్దిగా రిపేర్ చేయించాలి గైస్, అనవసరంగా సౌండ్ వచ్చి ఇరిటేటింగ్ చేస్తుంది అన్నట్టు. సో ఇంకా కిందే ఫిక్స్ అయిపోయి ఉన్నాము. ఇంకా ఇక్కడ ఇడియట్ మొగుడు వచ్చిండు గైస్, మా ఆయన గైస్. మా ఆయన మంచోడు కానీ కొంచెం మగాడి లక్షణాలు ఎక్కువ ఉంటాయి గైస్, అందుకని చెప్పేసి మా ఆయన అంటారు. మా ఆయన అని ఎందుకంటారో తెలుసా గైస్? మా ఆయన కాబట్టి. Guys five thousand member subscribers అయ్యారు. కొత్తగా వచ్చిన వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళందరికీ హార్ట్ఫుల్గా thank you thank you thank you so much. And starting నుంచి నన్ను బ్లెస్ చేసి నాకు సపోర్ట్ చేస్తున్న నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ కూడా హార్ట్ఫుల్గా బోల్డ్ అంత love, thank you thank you so much. Me mail నేను ఎప్పటికీ మర్చిపోలేదు. నిజంగానే నేను అలా ఉంటాను ఏంది నిజంగానే చెప్తారు కదా, మనం ఒక పర్సన్ని చూడకుండానే వాళ్ళపైన కలిగిన ఒక గుడ్ ఒపీనియన్ అనేది అది ట్రూలీ నేనైతే బ్లెస్డే మీలాంటి వాళ్ళందరూ నాకు దొరకడం. నేను ఎన్ని వీడియోలో చెప్పినా అది తక్కువే గైస్. ట్రూగా చెప్పాలంటే చాలా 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 thanks నన్ను భరిస్తూ ఈ వన్ ఇయర్ నుంచి నేను ఏం చెప్పినా, ఎంత విసిగించినా, నా చెత్త నా సోది అన్నీ ఓపికతో వింటున్న మీ అందరికీ, నేను ఏం ఏం వీడియోస్ పెట్టినా నా వీడియోస్ని నన్ను సపోర్ట్ చేసిన మీ అందరికీ heartfully thank you thank you thank you so much. మీరు అట్లీస్ట్ నా వాయిస్ వినగలుగుతారు, మా ఇంట్లో సిచ్యువేషన్స్ అన్నా చూడగలుగుతారు, బట్ మీరు ఎలా ఉంటారో కూడా నేను చూడలేను. చాలా వరకు నైంటీ పర్సెంట్ నన్ను అందరూ చూస్తున్నారు, ఒక టెన్ పర్సెంట్ పీపుల్స్ అయితే చూడలేదు. ఆల్మోస్ట్ అందరూ నన్ను ఇన్స్టాలో చూసారు. మీరు నన్ను చూస్తారు, బట్ నేనైతే మిమ్మల్ని చూడలేను. And thank you so much. నాకు ఆ దేవుడు నిజంగానే బ్లెస్సింగ్ ఇచ్చి మీ అందరితోని ఏం చెప్తారు, ఒక మీట్ ఉంటే మాత్రం ఇచ్చిపాడు ఉంటుంది. ఇక అవన్నీ డ్రీమ్స్లలో అయితే అనుకోండి, రియల్ లైఫ్లో అవ్వవు. బట్ నిజంగా చాలా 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 thank you guys. మీరు చూపించే ప్రేమకు నేను ఎప్పుడూ బానిసనే. అండ్ ఇప్పటి వరకు వీడియో చూసారంటే ఎంతో కొంత నా వీడియో కానీ నా పిచ్చి కానీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ సబ్స్క్రైబ్ మీ లైక్ నాకు చాలా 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 ఇంపార్టెంట్ గైస్. నేను ముందుకు వెళ్ళాలంటే నన్ను అవే ముందుకు తీసుకెళ్తున్నాయి. And thank you thank you thank you so much once again. And food అయితే చాలా బాగా టేస్ట్ వచ్చింది అన్నట్టు. మనం నైట్ టైం తినేటప్పుడు ఎలాంటి మసాలాలు వేయకపోవడమే బెటర్ అనేది నా ఒపీనియన్. లైవ్ గురించి అంటే లీవ్ చేయండి, మీరు ఖచ్చితంగా రావాలని ఏదైతే ఏం లేదు. మీకు టైం పాస్ అవ్వట్లేదు, ఏదో ఒకసారి అయినా టైం పాస్ అయినా అవ్వకుండా రిపీట్ రిపీట్లోనే పెడతాను. సో మీ వరకు మీరు హ్యాపీగా చూసుకోండి. దయచేసి వీడియో వచ్చినప్పుడు మాత్రం నెగ్లెక్ట్ చేయకుండా వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేసి వీడియోని మాత్రం రెగ్యులర్గా చూడడానికి ట్రై చేయండి. మాకు డైలీ వ్లాగ్ కావాలమ్ము, ఇట్లా డే బై డే వద్దు అని మీరు అంటారు. అయినో ఖచ్చితంగా నేను మళ్ళీ డైలీ డైలీ పెట్టడానికి ట్రై చేస్తాను. ఉన్న మొబైల్లలో ఇవి పెట్టుకుంటూ తీసుకుంటూ ఉంటే బుర్ర పాడవుతుంది. సో తొందరలోనే డైలీ పెట్టడానికి కూడా ట్రై చేస్తాను. Thank you so much, love you all, bye.